రైతాంగాన్ని ఉత్తర తెలంగాణ కొండపోచమ్మ సాగర్ రైతాంగం మొగులుకు ముఖం పెట్టి ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. గత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉంటే పది సంవత్సరాలు ఫుల్లుగా వర్షాలు పడి కాళేశ్వరం ద్వారా వచ్చినటువంటి నీళ్లతోనే లక్షల ఎకరాలు పండించుకున్నటువంటి రైతాంగం ఇవాళ బెంబేలెత్తిపోతున్నారు. మల్లన్న సాగర్లో ఏడు టీఎంసీలు నీళ్లున్నాయి, కొండపోచమ్మ సాగర్లో నాలుగు టీఎంసీలు ఉన్నాయి. పదకొండు టీఎంసీల నీళ్లు గత ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెచ్చినటువంటి నీళ్లు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలల నుంచి కాళేశ్వరం నుంచి సుక్క నీళ్లు కూడా లిఫ్ట్ చేయకపోవడం వల్ల ఇలా ప్రాజెక్టులు అన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఇలా మల్లన్న సాగర్లో, ఇటు కొండపోచమ్మ సాగర్లో, అటు రంగనాయక సాగర్, అటు తోట రిజర్వ్, అటు లోయర్ మానేర్, మిడ్ మానేర్, అది పెళ్ళి అయ్యర్, ఇవన్నీ కూడా ఉత్తర తెలంగాణ ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఎడారులుగా మారే ప్రమాదం పడింది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ఉత్తర తెలంగాణ అంటే పట్టుకున్నట్లుగా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత రైతుల్ని నట్టెట్ట ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాళేశ్వరం అంటేనే కక్ష, కాళేశ్వరం అంటేనే కక్ష పట్టుకొని రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలంటున్నాడు. ఇలా దేవాదులా ఉంది, దాని మీద ఎలాంటి ప్రాజెక్టు ఉంది? మేం కట్టినటువంటి సమ్మక్క సారక్క ఇవాళ ప్రాజెక్టు రెడీ అయింది. అది గతంలో సమ్మక్క సారక్క లేదు అక్కడ.
అంటే ఫ్లడ్ వాటర్తో లిఫ్ట్ చేసేవాళ్ళం. ఇలా గోదావరి నిండా నీళ్లు పోతుంటే ఎందుకు లిఫ్ట్ చేయరు? ఎందుకు లిఫ్ట్ చేయరు? గోదావరి నీళ్ళని తీసుకొచ్చి ఇన్ని ప్రాజెక్టులు నింపితే దాదాపుగా పద్దెనిమిది లక్షల ఎకరాల నీళ్ళు వస్తాయి. మరి ఇలా కేసీఆర్ గారు చేసినటువంటి నిర్మాణాన్ని తప్పుదోవ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు రైతుల మీద కక్షలు ఉంటే ప్రభుత్వం మీద తీసుకోండి, కానీ రైతాంగాన్ని, ఉత్తర తెలంగాణ రైతాంగం మీద కక్ష రేవంత్ రెడ్డిని మేము ఇలా ఇవాళ కూడా మాట్లాడినాం, రేపు మాట్లాడతాం, ఎల్లుండి మాట్లాడతాం, నీళ్లు వదిలిపెట్టే వరకు మీ వెంట పడుతూనే ఉంటాం. అదేవిధంగా ఇలా తెలంగాణ ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఇలా కాళేశ్వరం వైపు చూస్తూ ఉంది, లిఫ్ట్ నీళ్ల వైపు చూస్తూ ఉంది. దయచేసి మీరు వెంటనే మల్లన్న సాగర్ నీళ్లు హల్దీలోకి వదిలిపెట్టండి. మల్లన్న సాగర్ నీళ్లు కూడా వెళ్ళి ఇటు హల్దీ రెండు రివర్లు వదిలిపెట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపుగా కొండపోచమ్మ నుంచి ఒక్క టీఎంసీ వదిలిపెట్టేసినట్టు అయితే దాదాపుగా హల్దీ నుండి నిజాం సాగర్ వరకు ఎస్ఆర్ఎస్పి వరకు వెళ్ళిపోతాయి. అదేవిధంగా కూడవెల్లి మీద మళ్ళీ నీళ్లు వదిలినట్టయితే అప్పర్ వరకు వెళ్ళిపోతాయి. దాదాపుగా నీళ్లు రెడీగా ఉన్నాయి, మేం తెచ్చిన నీళ్లు ఉన్నాయి, మీకు వదిలిపెట్టేందుకు ఎందుకు మనసు ఒప్పుకుంటలేదు, ఎందుకు ధైర్యం వస్తలేదు, ఎందుకు కక్ష కట్టుకున్నారు? దయచేసి మీరు వెంటనే మల్లన్న సాగర్ గేట్లు ఎత్తండి, కొండపోచమ్మ సాగర్ గేట్లు ఎత్తండి, ఇటు కూడా వెళ్ళి హల్దీ రివర్ నింపండి. అటు రామాయంపేట కెనాల్ ఓపెన్ చేసినట్టయితే దుబ్బాక నియోజకవర్గం పా పారుకుంటూ మెదక్ వరకు వెళ్తాయి. మరి మెదక్ ఎమ్మెల్యే గారు కానీ, మరి దుబ్బాక ఎమ్మెల్యే గారు కానీ అందరు కూడా రైతుల కోసం రావాలి. పార్టీలకు అతీతంగా మాట్లాడండి, రైతాంగం కోసం మాట్లాడండి. ఇలా కొండపోచమ్మ సాగర్ కెనాల్ ఓపెన్ చేస్తే బస్వాపురం యాద యాదాద్రి వరకు వెళ్తాయి, అటు తుర్కపల్లి వరకు వెళ్తాయి. ఇటు జగదేపురం కెనాల్ ఓపెన్ చేస్తే జగదేపూర్ మండల్ మొత్తం వస్తుంది. అదే రామాయంపేట కెనాల్ చేస్తే వస్తాయి. అదేవిధంగా ఈ రివర్లు కూడా దాదాపుగా నీళ్ళు వస్తాయి. పెట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, నీళ్లు వెంటనే అధికారులకు చెప్పి ఒకటి రెండు రోజుల్లో వదిలిపెట్టండి. లేకుంటే ఉత్తర తెలంగాణలో ఉండే కాళేశ్వరం నీళ్లు ఎక్కడెక్కడైతే వస్తున్నాయో వేలాది మంది రైతులతోని రోడ్లన్నీ కూడా దిగ్బంధం చేసే రోజు దగ్గరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.